శ్రీమాత్రే నమః. నేను మీ Sai Sharma Dattanandha. ఇప్పుడు మనం తెలుసుకునేది కుంభరాశి వారికి ప్రత్యేకించి మాఘమాసంలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కుంభరాశి వారికి అన్నిట్లో కూడా శుభకార్యాలు, అదేవిధంగా అన్నిట్లో కూడా విజయం సూచిస్తుందన్నమాట. వివాహం కాని స్త్రీ పురుషులకి వివాహమయ్యే అవకాశం ఉంది. ఇంట్లో గొడవలవుతూ ఉన్న స్త్రీకి ఖచ్చితంగా కూడా సౌఖ్యం, సుఖం కలుగుతుంది. అంటే భర్తల మధ్య గొడవలు ఉంటే కనుక, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోతే కనుక ఖచ్చితంగా మంచి అవకాశం ఉంది, మంచి కలిసే అవకాశం ఉంది, అన్నిట్లో గొడవలు కూడా తగ్గే అవకాశం ఖచ్చితంగా ఉందన్నమాట. ఏదైనా సరే కుంభరాశి వారికి అపమృత్యు భయం అనేది నివృత్తి కొరకు మృత్యుంజయ మంత్రం జపం చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుందన్నమాట. అయితే వీరికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అవి కూడా తెలుసుకుంటే దాని ద్వారా మనం కూడా జాగ్రత్తలు పాటించాలి. వీరు ఎవరినైతే బాగా నమ్ముతూ ఉన్నారో వారు మోసం చేసే అవకాశం ఈ మాసంలో ఉందన్నమాట. కాబట్టి నమ్మేటప్పుడు 1కి 100 సార్లుగా కూడా ఆచితూచి అడుగు వేయడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే కొద్దిగా ఆరోగ్యపరంగా శస్త్రచికిత్సలు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఏదైనా సరే 1కి 2 సార్లుగా ఆలోచించి తినే పదార్థం అవ్వచ్చు, వెళ్ళే చోటుకు అవ్వచ్చు, 1కి 10 సార్లుగా ఆలోచిస్తే జాగ్రత్తగా ఉంటే మంచి జరుగుతుందన్నమాట. ప్రయాణాలు కొద్దిగా ఆలస్యాన్ని సూచిస్తూ ఉంటుంది. ప్రయాణంలో కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా ఉండాలి. వాస్తవంగా చెప్పాలంటే హృదయంలో కొద్దిగా కష్టం ఏర్పడే అవకాశం ఉంది. అంటే మామూలుగా మానసికంగా కొన్ని కొన్ని సమస్యలకి మానసికంగా బాధ కలుగుతూ ఉంటుంది కదా, దాన్ని మానసిక హృదయావేదన అంటారు. అలా ఉందన్నమాట. కాబట్టి వీరికి కుంభరాశి వారికి చూసుకుంటే ఈ యొక్క మాసము అన్నిట్లో శుభకార్యాలు జరుగుతాయి, వివాహాన్ని అన్నిట్లో కూడా బాగుంది. కానీ కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ సమస్యల్ని పరిష్కరించుకోవాలంటే ఈ మాసం మొత్తం కూడా శివ మహిమా స్తోత్రం ఉంటుంది. శివ కవచం, శివ ధ్యానం, శివ శ్లోకం, ఖచ్చితంగా శివుని మూలమంత్ర జపం, ప్రదోషకాల సమయంలో శివారాధన చేస్తే గనక కుంభరాశి వారికి ఎటువంటి ఇబ్బందులు కూడా ఖచ్చితంగా కూడా నివృత్తి కలిగిపోతాయి అన్నమాట. అయితే అదేవిధంగా వీరికి వస్త్రలాభం ఉంది, వస్త్ర సంబంధించిందంతా కూడా యోగ్యంగా ఉందన్నమాట. అయితే కొన్ని గ్రహాల అనుకూలత లేకపోవడం వల్ల దుబారా ఖర్చు అవ్వటం, అదేవిధంగా అనవసరమైన ప్రయాణాలు చేయటం, భయ ఆందోళనకు గురవ్వటం, ప్రతి చిన్నదానికి ఆవేశం ఎక్కువ అవ్వటం, మోకాలు నొప్పులు రావడం. అంటే సహజంగా ఎప్పుడైనా సరే మంచి చెడు రెండు మన చేతిలోనే ఉంటుంది కనుక 1కి 10 సార్లుగా ఆలోచించి అడుగు వేస్తే కనుక మీకు ఏ ఇబ్బంది లేదు. ఈ యొక్క మాసం కొద్దిగా బలహీనంగా ఉన్నప్పటికీ కూడా ఈశ్వర ఆరాధన చేస్తే ఖచ్చితంగా కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా మీ దగ్గరికి రావన్నమాట. కాబట్టి దయచేసి శివనామ స్తోత్రం, శివ ధ్యానం, శివ మహిమా స్తోత్రం ఇవన్నీ కూడా పఠించండి. అన్నిట్లో కూడా విజయం సాధించండి.